నెల్లూరు రూరల్ నియోజకవర్గ కాకులపల్లి గ్రామంలోని నందమూరి నగర్ గిరిజన కాలనీలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి నగర మేయర్ పొట్లూరి స్రవంతి జయవర్ధన్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ ప్రతి గడపలో ప్రచారానికి వెళ్తుంటే మాకంటే ముందు ప్రజలు మా ఓటు ఫ్యాన్ గుర్తుకే అంటుంటే చాలా సంతోషంగా ఉందన్నారు.
ఎవరికి ఇలా సరేనా? మళ్ళీ చెప్పాడు, మళ్ళీ కూడా ఇది.
మళ్ళీ ఇప్పుడు మేనిఫెస్టోలో మళ్ళీ అదే అన్నీ కూడా ఈ నెల పద్దెనిమిది ఎలక్షన్ రెండు ఓట్లు ఉంటాయన్నా, రెండు ఫ్యాన్ గుర్తులు, ఫ్యాన్ గుర్తుకేయాలి. మీకు కూడా ఓటు ఉంది, అదే ప్రభాకర్. రెండు ఓట్లు ఉంటాయి తల్లి. అందరూ వచ్చి ఫ్యాన్ గుర్తు కోటండి అన్న. ఈ నెలే ఏంటి ఇంటికి వెళ్తా సరేనా? మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వచ్చి ఓట్లు.
రాజు ఏం పేరు? ఇంటి పేరు ఏం పేరా? మల్లవరప.
మన క్లస్టర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ చూడండి, మనకి ఎమ్మెల్యేగా
ఈరోజు కాకుపల్లి ఎస్టీ కాలనీలో ప్రతి ఇంటికి కూడా పాంప్లెట్ ఇచ్చి ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది. ప్రతి కుటుంబానికి కూడా మేము ఓటు వేయండి అని అడగకముందే మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తామని వాళ్ళే చెప్పడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఐదే ఐదు సంవత్సరాల్లో పరిపాలన ఏ విధంగా చేశారంటే ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకం కానీ, రేషన్ కానీ, అవ్వాతాతలకి పెన్షన్ కానీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే పరిస్థితిలాగా ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు, దాంట్లో రెండు సంవత్సరాలు కరోనా కూడా, కరోనా కష్టకాలం వచ్చి ఆ రెండు సంవత్సరాలు బయటకు వచ్చే పరిస్థితి లేకుండా ఉంది. ప్రతి కుటుంబంలో వాళ్ళు కూడా ఇంట్లోనే ఉండే పరిస్థితి ఉంది. గడిచిన మూడు సంవత్సరాల్లోనే ఇంత సచివాలయం వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ ప్రతి ప్రతి కుటుంబానికి కూడా అండగా నిలిచే విధంగా పరిపాలన సాగించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎన్నికల సమయాన్ని రాగా రాగానే ప్రతిపక్షాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక కుట్రపూర్వకంగా వాలంటీర్లు రాకూడదు, వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రజలకి ఏది అందనీయకుండా ఉండే విధంగా కంప్లైంట్లు పెట్టి ఈరోజు వాలంటీర్లను ఆపేయడం జరిగింది. అవ్వాతాతలకి ఇద్దరికి కూడా పెన్షన్ ఇవ్వడానికి ప్రతి ఇంటికి వెళ్ళి వాలంటీర్ ఇస్తుంటే ఎంతో బాగుండేది. ఈరోజు అవ్వాతాతలు ఏ ఎక్కడికి వెళ్ళి సచివాలయం దగ్గరికి వెళ్ళి వెయిట్ చేయాలా, బ్యాంకుల దగ్గరికి వెళ్ళి వెయిట్ చేయాలా అన్నది వాళ్ళు చెప్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ఈ అవ్వాతాతలు ఉసురు చంద్రబాబు నాయుడు గారికి తగలక మానదని తెలియజేస్తున్నారు. పెద్దవారు, వారికి ఆరోగ్యం బాగుండదు, వాళ్ళని ఇంకొకరు తీసుకొచ్చి తీసుకెళ్లాల్సిన వచ్చినటువంటి పరిస్థితి. ఈ ఈ సమ్మర్ సీజన్లో వాళ్ళు వచ్చి ఎక్కడంటే అక్కడ వెయిట్ చేసి తీసుకునే పరిస్థితులు ఉంటాయి. వాళ్ళకి ఆరోగ్య సమస్యలు అనేకం ఉంటాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కుట్రలకి ఈరోజు స్వస్తి పలకడానికి ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారు. ఐదే ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయం వ్యవస్థ పెట్టారు, వాలంటీర్ల వ్యవస్థ పెట్టాడు. ఇప్పుడు చూసుకుంటే ఇక్కడే రెండే రెండు అడుగులు వేస్తే విలేజ్ క్లినిక్ ఉంది. ఈ కాకుపల్లిలోనే రెండే రెండు అడుగులు వేస్తే విలేజ్ క్లినిక్ ఉంది. రైతు ఇంత అభివృద్ధి చేశారు.
చంద్రబాబు నాయుడు గారు నేను పద్నాలుగు సంవత్సరాలు సీఎంనే అని చెప్తారు. వీటిల్లో పది పర్సెంట్ అయినా చేశారా? చేశాము మేము ఈ పది పర్సెంట్ ఆయన పెట్టినటువంటి మేనిఫెస్టోలో ఏ పథకాలైనా సంక్షేమ పథకాలైనా అమలు చేశాను అని చెప్పి టీడీపీ నాయకులు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రజల దగ్గరికి వచ్చి ఓటు అడిగే పరిస్థితి ఉందా? ఇది చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా పొంతన ఉందో, ఏ విధంగా ప్రజల సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్లే నాయకుడు ఎవరో ప్రజలందరూ కూడా అంచనా వేసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలి. పదమూడు తేదీ మేము చెప్పకముందే వాళ్ళే వచ్చి మా గుర్తు ఫ్యాన్ గుర్తు అని చెప్తున్నారు. పదమూడు తేదీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పే అబద్ధాలు నమ్మే నమ్ము నమ్మాల్సి వస్తున్నందుకు ఇంకా ప్రజలందరూ కూడా సిగ్గుపడుతున్నారని తెలియజేసుకుంటూ, ఈ రోజు కాకుపల్లిలో కూడా చూసుకుంటే మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్కి ఇన్ఛార్జ్ అయిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రోడ్స్, డ్రైన్స్ కానీ అన్నింటిని కూడా శంకుస్థాపన చేసి ప్రారంభించి ప్రజలకి ఎటువంటి సమస్య లేకుండా చేశారు. ఇలాంటి నాయకుల్నే మళ్ళీ కూడా ప్రజలందరూ కూడా ఎంచుకుంటారు, మళ్ళీ వాళ్ళకే స్వాగతం పలుకుతారు అని నిదర్శనం రాబోయే పదమూడో తేదీ ఎలక్షన్లో ప్రజలందరూ కూడా నిరూపిస్తారని, వారందరూ కూడా రెడీగా ఉన్నారని అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈరోజు కాకుపల్లిలో స్థానిక నాయకులందరితో కలిసి ఈరోజు ఎన్నికల ప్రచారం చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. మనకి నెల్లూరు జిల్లాకి పార్లమెంట్కి విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. విజయసాయిరెడ్డి గారు మన నెల్లూరు జిల్లా పార్లమెంట్ ప్రదేశానికి కాను ప్రత్యేకమైనటువంటి మేనిఫెస్టోని రెడీ చేసుకొని మన జిల్లాలో నూతనమైనటువంటి ప్రాజెక్టులు, క్రీడా ప్రాంగణానికి కానీ యువతకు కానీ అందరికి కూడా IT hub అవన్నీ కూడా నిర్మించాలని ప్రత్యేకమైనటువంటి మేనిఫెస్టోని రెడీ తయారు చేసుకొని దాన్ని అమల్లోకి తేవడానికి రెడీగా ఉన్నారు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత యువతకు కానీ అందరికి కానీ మనందరికి కూడా ఒక నూతనమైనటువంటి ప్రాజెక్టులు తెస్తారు. మన నెల్లూరు జిల్లాని గ్రీన్ సిటీగా చేయడానికి మనకి పార్లమెంట్కి పోటీ చేసినటువంటి విజయసాయిరెడ్డి గారు సిద్ధంగా ఉన్నారని అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. మనకి పార్లమెంట్కి పోటీ చేసినటువంటి విజయసాయిరెడ్డి గారిని, రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటూ.